రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అయితే పొలంలో ఒక చిన్న ఎక్విప్మెంట్ రెడీ చేసినాను. ఇది ఫ్యాను. ఇది పిచ్చుకలు పొలంలో అయితే వరి చేను నాటినాము. పిచ్చుకలు వాటి కోసం అవి రాకుండా నైట్లో పందులు రాకుండా నియంత్రించుకోవడానికి చిన్న ఎక్విప్మెంట్ రెడీ చేసినాను. ఒక విండ్ లాగా ఇది ఎంత గాలి వస్తే అంత తిరుగుతూనే ఉంటుంది. నైట్లో అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. ప్రజెంట్ అయితే గాలి ఎంత వస్తే అంత డప్పు మోగుతూనే ఉంటుంది. అది దీనికి ఒక సైకిల్ హబ్, ఒక చిన్న ఇది వైరు అట్లా బెండ్ చేసుకొని ఒక రేకు, ఒక కట్టికి కింద రేకు కొట్టాల. అలా కొట్టంగా ఎంత గాలి వస్తే అంత స్పీడ్గా విండ్ తిరుగుతుంది, శబ్దం వస్తుంది మంచిగా. పిచ్చుకలు అవి రాకుండా నైట్లో కాపాడుకోవచ్చు పంటని.
రాత్రులలో పందుల నుంచి అయితే కాపాడుకోవచ్చు, మనం రావక్కర్లేదు.
బాయ్ అన్న.
ఆల్మోస్ట్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది మనకి.